మెదక్ పట్టణం నుండి మరి విజయ పాల డైరీకి సంబంధించినటువంటి డిప్యూటీ డైరెక్టర్ కార్యాలయం సంగారెడ్డికి తరలిపోవడాన్ని మేము తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఇక్కడ డిప్యూటీ డైరెక్టర్ కార్యాలయమే కాకుండా రామాయంపేటలో అగ్రికల్చర్ ఏడీ ఆఫీస్, అదేవిధంగా గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం మన పద్మా దేవేందర్ రెడ్డి గారి కృషితో ఏర్పడినటువంటి రెవెన్యూ డివిజన్ కూడా ఆపుకోలేని పరిస్థితి ఎమ్మెల్యే ఉన్నారు. ఎమ్మెల్యేకి ఈ ప్రాంతం మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మెదక్ పట్టణ ప్రజలకు గతంలో ఎన్నికల్లో ఎన్నో అబద్ధాలు ప్రచారం చేసి ఇక్కడికి 18 కార్యాలయాలు తరలిపోయినాయి అని చెప్పేసి అబద్ధాలను ప్రచారం చేసి ఉన్న కార్యాలయాన్ని పోయినాయి అని చెప్పేసి ఎన్నికల సందర్భంగా ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి ఎమ్మెల్యే అయిన తర్వాత మరి కార్యాలయాలు ఎందుకు పోతున్నాయని ప్రశ్నిస్తా ఉన్నాను. అప్పుడు ఏ కార్యాలయాలు కూడా పోలే. ఎన్నికల ముందు నేను చెప్పిన అన్ని కూడా అబద్ధాలు. మేము పలు సందర్భాల్లో చెప్పినాం. ఆ 18 కార్యాలయం లిస్ట్ ఏదో ఇవ్వాలి, మరి ఏ కార్యాలయం పోయిందో మనం తప్పకుండా మీతో చర్చకు డిబేట్ తయారని మేము చెప్పడం జరిగింది. అవేమి చెప్పలే. ఎన్నికలు అయిపోయినాయి. మీకు పరిపాలన చేత రాష్ట్ర ప్రభుత్వము సీఎం గారు ముందు పడితే ఇక్కడ దాకా ఉన్నాయని ఉడగొట్టుడు, ఎక్కడికక్కడ గందరగోళ పరిస్థితి, రాష్ట్రం మొత్తం అస్తవ్యస్తమైంది. మరి ముఖ్యంగా మెదక్ పట్టణం సంబంధించినటువంటి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినటువంటి మీరు మరి ఇలా ఎందుకు ఆపలేకపోతున్నారు? బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తీవ్రమైనటువంటి నిరసనలు వ్యక్తం చేస్తాం, ఆందోళనలు చేపడతాం. మెదక్ పట్టణంలో ఉన్నటువంటి డీడీ కార్యాలయం ఇక్కడే ఉండాలి. మెదక్ పట్టణం అంతా కూడా, మెదక్ జిల్లా కేంద్రం సుబాబు ప్రాంతం అంతా కూడా వ్యవసాయానికి, పాడి పరిశ్రమకు పెట్టని కోటలా ఉన్నటువంటి మెదక్ పట్టణంలో గతంలో సిద్దిపేటలో కానీ సంగారెడ్డిలో కానీ పాల ఉత్పత్తి లేదు. ఇప్పటికి కూడా సంగారెడ్డి కంటే మరి మెదక్ పట్టణ పరిసర ప్రాంతాల లోపలనే పాడి పరిశ్రమ అభివృద్ధి దశలో ఉన్నది. పాడి పరిశ్రమ అభివృద్ధి దశలో లేని సంగారెడ్డిలో ఈ డిప్యూటీ డైరెక్టర్ కార్యాలయం తీసుకుపోయి మెదక్ ప్రాంతానికి అన్యాయం చేస్తామంటే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి హెచ్చరిస్తా ఉన్నాం. ఏది ఏమైనా సరే మరి ఈ చెప్పుడు మాటలు, ఊకదంపుడు ఉపన్యాసాలు బంద్ చేసి ఈ ప్రజలకు మేలు కోరే పనులు చేయాలని చెప్పేసి మేము హితవు పలుకుతా ఉన్నాం. ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు ప్రజలు. రాష్ట్ర వ్యాప్తంగా పరిపాలన అట్లనే ఉన్నది. ఇక్కడికి వస్తే కార్యాలయాన్ని పోతా ఉన్నాయి. గురుకుల పాఠశాలల్లో అత్యవసరమైన పరిస్థితి ఉన్నది. నిరుద్యోగుల పరిస్థితి ఆ విధంగా ఉన్నది. రైతులకు చెప్పులు హైదరాబాద్ నుంచి మొదలుపెట్టి ఢిల్లీ దాకా మంత్రులు తిరుగుతూనే ఉన్నారు. హెలికాప్టర్లల్లా, ఫ్లైట్లల్లా పోతూనే ఉన్నారు తప్ప ప్రజా సమస్యలు గాలికి వదిలేసారు. ఇవాళ చూసినట్లయితే నేను ఏదో పత్రికలు చూసినాం, ఢిల్లీ పురవీధులలో వీళ్ళంతా పైరవీల కోసం తిరుగుతా ఉన్నారు తప్ప ఇక్కడ రైతులు మాత్రం క్యూలలో చెప్పులు పెట్టుకునే పరిస్థితి ఉన్నది, ఎరువులు దొరకక. ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని రక్షించాలంటే కేసీఆర్ గారే మరి రావాలి అని చెప్పి ప్రజలందరూ ఆశిస్తా.